అందరి దగ్గర మాట్లాడినట్టు నా దగ్గర మాట్లాడడం కుదరదు. పేపర్ ఉందా చూపించ. హలో హలో, ఏ నిన్నే పిలిచేది. ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? హలో, సర్చ్ వారెంట్ ఉందా? నిన్నే అడిగేది, వినపడదా? ముందు అతన్ని బయటికి రమ్మను. నీకే చెప్పేది, పిలువు అతన్ని.
సార్ చూస్తున్నారుగా, వస్తారులేవయ్యా.
హలో, నిన్నేనయ్యా పిలిచేది, రావయ్యా బయటికి.
I'm sorry.
Hello, ఏయ్ అక్కడేం చేస్తున్నావు? రా బయటికి. దొరికిందా ఏమైనా?
రేపు స్టేషన్కి రండి, కంప్లైంట్ రాసుకుందాం. డోర్ మూసుకొని సేఫ్గా ఉండండి. కమ్ రచన.
వస్తా వస్తా, రేపు పొద్దున్నే వస్తా. నీ మీద కేసేసి కోర్టులో నిలబెడతా. లాయర్ పవర్ ఏంటో నీకు రేపు చూపిస్తా.
స్వామి గారు, మీరు ఓ పని చేయండి, మార్నింగ్ దా ఇక్కడే ఉండండి.
సార్ సార్ ఇక్కడ సార్?
ఏంటి, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు సార్.
ఏమైనా అన్యూజువల్గా ఉంటే ఫోన్ చేయండి.
Okay sir.
Just for precaution.
ఏం కాలేదులే, పడుకో. ఏ దాన్ని నోరు మోయించు.
ముందు కూర్చోండి.
పోలీసుడు బతుకు కుక్క బతుకైపోయింది. ఛ!
హలో,
మీరు చెప్పిన వెహికల్ యూటర్న్ తీసుకుంది సార్. ఫ్లైఓవర్ మీద ఉన్న కెమెరాస్లో క్యాప్చర్ అయింది.
అతను లాయరా?
అవును సార్, ఆ బండి నడిపే అతను లాయర్ కోట్ వేసుకుని ఉన్నాడు.
ఆ డైరీలో అన్ని వెహికల్ నెంబర్స్ క్రాస్ చెక్ చేశారా?
ఇంకా చెక్ చేస్తున్నాం sir, it will take some time.
Okay, keep me posted.
సరే సార్.
Thanks Prabha.
Malek, ఆ మిగతా నెంబర్స్ కూడా చెక్ చేద్దాం.
ఈ లాయరే ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్నాడు. సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంది. ఆ ముసలతన నెంబర్ నోట్ చేసుకుంది మీకు ఇవ్వడానికి. ఈ యూటర్న్స్కి సుందర్ డెత్కి మిగతా అన్ని డెత్కి I'm sure there some kind of connect. Rachana, మీరు ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా? Just try to remember, it will really help the case.
చెప్పేశాను సార్.
బడి రావుతో.
Sir sir
అన్ని డీటెయిల్స్ దొరికాయా?
ఎస్ సార్, దొరికాయి.
డైరీలో ఉన్న మిగతా వెహికల్ నెంబర్స్?
అన్నీ అన్ని డీటెయిల్స్ దొరికాయి సార్. అవి కూడా ప్రింట్ తీశాను.
Okay, thank you.
Thank you sir.
Sir, అదిగా సార్, నేను చెప్పేది వినండి సార్. నేను మినిస్టర్ గారి కేసు చూస్తుంటే మధ్యలో ఇది ఇలా జరిగింది సార్. అవును sir, it's a complicated situation.
Morning sir.
అవును సార్, మీ జ్యూరిస్డిక్షన్లో మా స్టేషన్ వెహికల్ మీద ఒక లాయర్ పడి చచ్చిపోవటం it's not that easy. నాకు కొంచెం టైం కావాలి సార్. ఆ లాయర్ ప్రెస్ కాన్ఫరెన్స్ కొంచెం డిలే చేయండి సార్, ప్లీజ్, నా కోసం. Oh okay sir, thank you sir. నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటాయా?
Sir, I am investigating sir.
Remand హోమ్కి పంపించమని నీకు చెప్పాను కదా.
Yes sir, but ఆ కేసు ఫర్దర్గా ఇన్వాల్వ్.
నాయక్, నీ వల్ల కమిషనర్ ముందు ప్రెస్ ముందు తలదించుకోవాల్సి వచ్చింది.
సార్, రచన దగ్గర సుందర్ నంబర్ మాత్రమే కాదు, ఇంకో పది మంది వెహికల్ నంబర్స్ ఉన్నాయి
దానికి నా ఆర్డర్స్ ఫాలో అవటానికి ఏంటి సంబంధం?
సార్. ఆ పది వెహికల్స్ ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్నాయి. ఇటు చూడండి, and all the ten are dead.
What are you saying Nayak?
అవును సార్, అన్ని కేసులు సూసైడ్ అని చెప్పి క్లోజ్ చేశారు సార్.
అయితే
I think మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది సార్.
ఇదంతా ఆ అమ్మాయే చేసిందంటావా?
నో వే సార్. ఆ అమ్మాయిని నేను నైట్ మొత్తం ఎంక్వైరీ చేశాను and she's no way connected to this sir. She sounds innocent sir.
ఇది చూడు, Sundar post mortem report, clear suicide.
Sir, there is something fishy sir. మీరు పర్మిషన్ ఇస్తే నేను కేసు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాను.
వద్దు నాయక్, నువ్వేం చెయ్యొద్దు. సుందర్ కేసును క్లోజ్ చేయి చాలు. ఇక మిగతా కేసులకి మన స్టేషన్కి సంబంధం లేదు కదా, వదిలేవయ్యా. సరే, ఆ అమ్మాయి ఎక్కడా?
Interrogation room sir.
పద.
Rachana, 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 come
మీ ఆర్టీఓ ఫ్రెండ్ ఎంక్వైరీ చేస్తున్నాం. Don't worry, he's out of trouble. Post mortem report కూడా వచ్చింది. సుందర్ది మర్డర్ అని, అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని ప్రూవ్ చేయడానికి మా దగ్గర ఎటువంటి ఎవిడెన్సు లేదు. మీరు వెళ్ళొచ్చు. You are free to go now. ఈ వెహికల్ నెంబర్సు, అడ్రస్లు, ఈ విషయాలు బయటికి లీక్ అయితే మీకే problem. Your life will become hell. మీ మంచికే చెప్తున్నాను, ఇవన్నీ ఇక్కడే మర్చిపోండి. Do understand? Nayak, ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా.
sir.
హలో, నమస్కారం సార్. ఎస్ సార్. సార్, పోస్ట్ మార్టం report వచ్చింది సార్. సూసైడ్ అని కేసు క్లోజ్ చేస్తున్నాం సార్. మీ మీ కార్పొరేట్ ఫ్రెండ్కి చెప్పండి, హీజ్ not in trouble అని. Okay okay sir, thank you.
Rachana Rachana మీ ఇల్లు వచ్చింది.
Sorry
You should be really tired. వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
సార్, మీరైనా నన్ను నమ్ముతున్నారా?
I trust you Rachana. ఈ కేసు విషయంలో మీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను.
Thank you.
Prabha, మీకు మెసేజ్ పంపించాను. What happened to the reports I asked you for? Send them to my table.
Sir, morning తీసుకొచ్చారు. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము.
Post mortem reports అన్ని మీరు చూసారా?
రిపోర్ట్స్ అన్ని ప్రిపేర్ చేసింది మేమే కదా సార్.
అది కాదు, అన్ని రిపోర్ట్స్లో మరి సూసైడ్ ఉంది. So
sir, cause of death ఏంటనేది మేము రిపోర్ట్ చేసాం. బట్ అది సూసైడా మర్డర్ అనేది పోలీస్ డిసైడ్ చేయాలి కదా సార్.
అంటే ఈ కేసెస్లో ఏమైనా కామన్ లింక్ ఉందని చెప్పి, మేబీ టైమ్ ఆఫ్ డెత్ కానీ, యూజ్ చేసిన వెపన్స్ లేదా తగిలిన గాయాలు, ఎనీథింగ్ యూనిక్ ఆర్ అన్యూజువల్.
నేను హ్యాండిల్ చేసిన కేసుల్లో ఇలాంటిదేం కనిపించలేదు సార్.
మీకు?
నేను అలాంటిదేమీ చూడలేదు సార్.
ఏమైంది సార్, ఎందుకలా అడుగుతున్నారు?
కుమార్ రండి.
సార్, ప్రభాకర్ సార్ మీకు ఈ పేపర్స్ ఇమ్మన్నారు.
Thank you
sir. Late అవుతోంది,
మీరు ఇంకెళ్ళచ్చు. If there's anything I'll give you call and thanks for cooperation.
Thank you sir.
Thank you sir.
Hey hi, Rachana desk ఇదే కదా?
అవును ఇదే, కానీ తను ఇంకా రాలేదు.
Oh okay, thanks. Hey Rachana hi, నీకోసమే వచ్చాను. ఏంటి ఈరోజు లేట్? All okay? ఏమైంది రచన?
నో, నిన్న నైట్ పడుకోవడం లేట్ అయింది.
కాఫీ?
అది editor.
Yeah okay, no problem, ఇంకెప్పుడైనా వెళ్దాం. Bye.
Okay,
see you later.
Excuse me sir, బిజీగా ఉన్నారా?
లేదు, చెప్పండి.
సార్, నేను కేసు హ్యాండిల్ చేశాను, అది కొంచెం అన్యూజువల్గా అనిపించింది.
రండి
సార్, ఒకసారి రిపోర్ట్ ఇస్తారా? అది కాదు సార్, ఇది.
ఏది? ఇదా?
ఎస్ సార్, ఇది నేను ఫైల్ చేసిన రిపోర్ట్ సార్. ఈ పర్టికులర్ కేసులో డెత్ బాడీ మీద రిస్ట్ లైన్ కట్ అవ్వడం వల్ల ఇలా జరిగింది sir. Normally wrist line cut చేసుకున్నప్పుడు వన్ స్లిట్ చేసుకుంటారు, కానీ ఈ పర్టికులర్ కేసులో కట్ కర్వ్ షేప్లో ఉంది చూడండి.
Is it not common?
No sir.
మరి
సూసైడ్ చేసుకునే వాళ్ళు యూజువల్గా డిప్రెషన్లో ఉంటారు. బ్లేడ్తో కానీ నైఫ్తో కానీ జస్ట్ ఒకేసారి కట్ చేసుకుంటారు, అది నార్మల్. అంతేగాని ఈ విధంగా బ్లేడ్ని తిప్పి ఇలా ఎలా చెప్పాలి,
యూ లాగా?
ఎస్ సార్, అదే నాకు కొంచెం స్ట్రేంజ్గా అనిపించింది. ఓకే సార్, ఈ విషయం మీకు చెప్పడానికే మళ్ళీ వచ్చాను.
ఓకే అండి, thank you.
Thank you sir.
It's purely coincidental. Press వాళ్ళకి ఆల్రెడీ నేను స్టేట్మెంట్ ఇచ్చాను. I have nothing else to add. Please, thank you.
Sir, actually ఇది sir.
Nayak, సింపుల్గా క్లోజ్ చేయాల్సిన కేసు.